Maruti Swift Dzire VXI model 2010 pure petrol version. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకే అన్న, వీడియోలకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Suzuki Swift Dzire VXI 1.2 VT VT BS4 pure petrol version single owner car. ఈ కార్ అయితే పెట్టారు. పవర్ స్టీరింగ్ బట్ పోతే all power window, central locking with key remote system ఉంది. ఏసీ చిల్డ్ ఉందన్న. ఓకేనా? 1,20,000 కిలోమీటర్స్ తిరిగింది, జెన్యున్ రీడింగ్ అంటున్నారు. స్టీరింగ్ అడ్జస్టబుల్ ఉంది, ఆటో సైడ్ మిర్రర్ కంట్రోలింగ్ ఉంది. ఓకేనా? ఏసీ చిల్డ్ ఉంది అంటున్నారు. Inbuilt music system, company fitted music system ఉంది. లెదర్ సీటింగ్ ఉంది. Central locking with remote system ఉందన్న. ఫ్రంట్ బ్యాక్ ఫాగ్ ల్యాంప్స్ ఉన్నాయి. సింగిల్ ఓనర్ మెయింటైన్ అంటున్నారు. గుడ్ టైర్స్ అంటున్నారు. Very very neat interior and exterior అంటున్నారు. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అన్న. ఓకేనా? Maruti Suzuki Swift Dzire VXI car అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. సింగిల్ ఓనర్ మెయింటైన్ అంటున్నారు. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి మనతోని 2,55,000 అన్నారు. మనమైతే ఒకటే చెప్పినాం, 2,19,000 పెడతాం, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. 2,19,000లో తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కారు దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసిరు. Single owner maintain car, genuine reading 1,20,000 kilometers మాత్రమే తిరిగింది. ఓకేనా? కార్ అయితే పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ B685 పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి B685 పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ ఒక అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అయితేనే ఉంటాయి. మిడిల్ క్లాస్లో లో బడ్జెట్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లుడు కోడలు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ అంటే మరి రీజనబుల్గా పెడతాం, ఏదైనా ఎక్కువ పెడతాం, 10లో 1 2 కొంచెం బడ్జెట్ బండి కూడా పెడతాం. మీకు కూడా ఒక ఐడియా వస్తుంది, అరే ఈ కార్కి ఇంత రేట్ ఉంటుందా, ఇంత ఉంటుందా అనేది మీకు కూడా ఒక ఐడియా కోసం మీరు కూడా తీసుకోవాలి ముందు ముందు అని హై బడ్జెట్ కార్ కూడా పెడుతుంటాం అప్పుడప్పుడు. కార్ అయితే ఇది Maruti Suzuki Swift Dzire VXI 1.2 VT VT BS4 అన్న. ఓకేనా? సింగిల్ ఓనర్ మెయింటైన్ కార్ అంటున్నారు. 1,20,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది అంటున్నారు. స్టీరింగ్ అడ్జస్టబుల్ ఉంది.
ఆటో సైడ్ మిర్రర్ ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 పెట్టండి. కొంతమంది ఆర్సీ వ్యాలిడిటీ అయిపోయినా అలాగే పక్కా పెట్టేస్తారు. అలా చేయడం వల్ల మంత్లీ 500 లేట్ ఫీజు పడుతూ పోతూ ఉంటుంది. తర్వాత మీరు స్క్రాప్లు వేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. మంచి రన్నింగ్ మండలం కూడా. కాబట్టి ఏదైనా ఉంటే మన ఛానల్లో పెట్టండి. మిడిల్ క్లాస్ అంతం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకు 4-5 వీడియోలు అప్లోడింగ్ అయితే ఉంటాయి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి లో బడ్జెట్ అందించడం కోసం Saif Cars World ఎప్పుడు కృషి చేస్తూనే ఉంటుంది. ఓకేనా? ఓకేనా? ఉంటా, మీకోసం తపన చేస్తూనే ఉంటాం, అప్లోడ్ చేస్తూనే ఉంటాం. ఉంటా. Right, best of luck. Nice day. Good morning, good morning, good morning.